నమస్కారం.
నమస్తే అండి.
సో అర్జెంట్ అమౌంట్ అంటే మనకి అత్యవసరంగా ఫీజుల విషయం ఆల్ ఆఫ్ సడన్గా ఫోన్లు వస్తూ ఉంటాయి, అర్జెంటుగా ఫీజు కట్టాలి, మన బ్యాంక్లో బ్యాలెన్స్ ఉండదు, అలా చాలా అర్జెంటుగా హాస్పిటలైజేషన్ అవుతూ ఉంటారు, అర్జెంటుగా అమౌంట్ కావాలని అనుకుంటూ ఉంటారు.
<laughs> ఎస్ ఎస్ ఎస్
ఇలా రకరకాలుగా ఈ అర్జెంట్ అమౌంట్ కావాలి అన్నప్పుడు ఏమన్నా టెక్నిక్స్ ఉన్నాయా? అది ఫాలో అవ్వడం వల్ల అర్జెంటుగా మనం
బ్రహ్మాండంగా ఉందండి. ఉంది ఉంది అంటే ఉంది, లేదు లేదంటే లేదు, వచ్చింది వచ్చింది అంటే వచ్చేస్తుంది. మూడు పట్టుకోండి చాలు, జీవితంలో ఎదిగిపోతారు. ఉన్నట్టు నటించు, వచ్చిందట్టు చెప్పు, లేనట్టు మన జీవితంలో లేదు, జరిగే తీరాల్సిందే. అది నటించడమే జీవితం, నటనే అండి మన జీవితం. నువ్వు అందంగా ఉండాలని నటించినావంటే అందంగా తయారవుతానే ఉంటుంది నీ మైండ్. నిన్ను తయారు చేసేది ఎవరు?
ఓకే.
నీ ఇన్నర్ మైండే. ఓ ఇలా ఉండాలనుకుంటున్నా కూడా దానికి సంబంధించిన అవకాశాలు ఏర్పరచుకుని తయారు చేస్తుంది. కాబట్టి ఇప్పుడు అర్జెంటుగా ఒక ఫీజు కట్టాలా, లేక ఎవరికైనా ఇవ్వాలా, ఏదో ఒక దానికి నీకు అర్జెంటు కావాలి. ఒక యాభై వేలు కావాలా, లక్ష రూపాయలు కావాలా, పదివేలు కావాలా, ఇరవై వేలు కావాలా అనేది ఉంటుంది. ఇది ఆల్రెడీ ఎన్నో వీడియోల్లో చెప్పాను ఎన్నో మందికి, కానీ చాలామంది చూడడం తెలియదు అనమాట. యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఏదో చూసుకుంటే వారు వచ్చిందని చూస్తారు, ఎలా పోయి చూడాలని కూడా తెలియదు. తెలిసిన వాళ్ళ దగ్గర ఇస్తే చూపిస్తారు. లైక్ కొట్టి షేర్ చే సబ్స్క్రైబ్ చేస్తే ప్రతి వీడియో వాళ్ళకే వస్తుంది. అందువల్ల అది ఎక్కడ ఉండి తోసుకుంటూ పోతే ఎన్నో వీడియోలు వస్తాయి. కాబట్టి అర్జెంటుగా డబ్బు కావాలన్న వాళ్ళు marri chettu, వృక్షం లెక్కల పెద్ద వృక్షం ఏదండి?
మరి
మరి అమ్మ, మన తల్లి. ఆ తల్లి దగ్గరికి వెళ్ళాలి, ప్రతిరోజు వెళ్ళాలి, ఒక మూడు రోజులు వెళ్ళాలి. ఎన్ని రోజులు వెళ్ళాలి? మూడు రోజులు వెళ్ళాలి. ఎవరితో మాట్లాడుకుంటే వీలైనంత వరకు పోయేదానికి ట్రై చేయండి. మీరు పోతున్న కోరిక మీద మాత్రం దృష్టి ఉండాలి. పోతా వీడు అక్క వచ్చినాడా, చిన్న వచ్చినాడా, వాడితే వీడితో రెండు గొడవలు పెట్టుకొని పనికిరాని మాటలు అంతా మాట్లాడేసి నువ్వు బాడు చేస్తే ఏమొస్తుంది? అందుకే చెప్పాను, మాట మైండ్ మైండ్ ఆలోచన విధానమే, నీ ఆలోచనే డబ్బు, నీ ప్రవర్తనే డబ్బు, నీ మాటే డబ్బు అన్నది ఇదే. ఆ మైండ్ని మొత్తాన్ని డబ్బు లోకలకి దించాలి మనం. నిద్రలేండి, ఎవరితో వీలైనంత వరకు మాట్లాడుకుంటే, సార్ నిద్రలేయమన్నారు నాలుగు గంటలకు వెళ్ళాలన్నా ఆరు గంటలకు వెళ్ళాలన్నా టైమింగ్స్ అడుగుతారు. పొద్దు తెల్లారిన తర్వాత కూడా పోండి, కానీ ఎవరితో మాట్లాడుకుంటూ పోండి వీలైనంత వరకు. పోండి marri chettu దగ్గరికి పోండి. పోయేటప్పుడే చీమలకు ఆహారం తీసుకెళ్ళండి. చీమలకి ఆహారం, ఆ చీమలు ఏమేమి తింటే ఏదో కలేసి బియ్య పిండి, బియ్యము, లేక శనగలు, పప్పులు, బెల్లము ఏదో ఉంటాయి, చక్కెర ఏదో కొద్ది తీసుకొని పోండి, నేరుగా వెళ్ళండి. ఒక పెద్ద చెట్టు దగ్గరికి వెళ్ళండి. సార్ నా ఇంటి పక్కన చిన్న మొలక కూడా సార్, మొలక దగ్గర ఎందుకు పోతారు? వేర్లు ఇట్లా భూమి పైన పోతుంటాయి, పెద్ద చెట్టుకి మాత్రం పోతాయి. భూమి పైన లావు లావుగా కింద పాకలాట అంటే బలం సైడ్ సపోర్ట్ ఇస్తూ పోతూ ఉంటాయి భూమి పైన. అటు అటు చిగురు దగ్గర చెట్టు దగ్గరికి పోండి. ఆ చెట్టు ముందు ఉంటుంది, మేము ఎట్లా కూర్చోవాలని కూడా అడుగుతారు. నార్త్ ఫేస్, ఉత్తరం ఫేస్. మన సబ్జెక్ట్లో ఉత్తర దక్షిణ ధృవాలు ఆకర్షించబడతాయి కాబట్టి ఉత్తరం తిరిగి కూర్చో, పట్టుకో ఆ చెట్టునే, పోయి నేరుగా పోయి పట్టుకునేసి అమ్మా నిన్న నేను మనస్ఫూర్తిగా నమ్మొచ్చున్నానని గట్టిగా చెప్పు. సార్ పక్కన మనుషులు ఉంటారు సార్, ఏమని అనుకుంటారేమో సార్, వాడు ఎలా అనుకుంటాడు, వీడు ఎలా అనుకుంటాడు, వాడు ఏమనుకుంటాడు అంటే మనం ఇక్కడే ఉంటాం.
ఇక్కడే ఉంటామండి.
హ్మ్.
ఎవరేమనుకుంటాడు I don't care. మనకి ఎవడేమనుకున్నా అవి లేదు. మనం ఎదగాలన్నప్పుడు వాడేమనుకుంటే మనకెందుకు, అంతే కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నన్ను పిచ్చోడు అన్నారు ఒకప్పట్లో, మెంటలోడు అన్నారు, లూస్ అన్నారు.
హ్మ్.
ఎందుకన్నారంటే విశ్వమా నేను నిన్ను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను, విద్యపైన బారేస్తుంటాను. చూసే వాళ్ళ గ్రామంలో ఏమనుకుంటారా, వీడైతే మెంటల్ అయిపోయింది, వీడికి బాగున్నారు అనుకుంటారు.
హ్మ్.
I don't care అన్నాను, పట్టించుకోలే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నన్ను మంత్రం కూడా అంటారు, డబ్బు మంత్రం విశ్వం మంత్రం ఉంది కదా, వాళ్ళ అని మంత్రం వేరే మంత్రం. కాబట్టి ఆ marri chettu దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి గట్టిగా చెప్పండి, ఎవరిని పట్టించుకోకండి, మిమ్మల్ని మార మాత్రం పట్టించుకోండి.
హ్మ్.
నేను మనస్ఫూర్తిగా నమ్ముచున్నాను, నా కోరిక నెరవేర్చమ్మా అని గట్టిగా చెప్పేసి ఉత్తరం నీ ఫేస్ పెట్టి ఆ వేలుని గట్టిగా చేతిలో పెట్టుకొని ధ్యానంలో దిగు. అట్టే కళ్ళు మూసేయి, కూర్చునేసి నువ్వు ఏదైతే అనుకొని పోయినావో అది జరిగినట్టు, నీకు ఇచ్చేసినట్టు, నీకు వచ్చేసినట్టు, ఆ కోరిక నెరవేరిపోయినట్టు. ఎంతసేపు అంత టైం కూడా వద్దు నీకు, అక్కడ టైంతో కూడా పని లేదు.
marri chettu వేరుని పట్టుకొని.
ఎస్, ఆ వేరు కింద పీకిల భూమి పైన పోతుంటుంది, దాన్ని పట్టుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
పట్టుకునేసి కళ్ళు మూసుకొని ధ్యానంలో ఊహించు, ఆ డబ్బు ఇచ్చేసినట్టు, నీకు వచ్చేసినట్టు, ఆ కోరిక నువ్వు ఏదైతే ఫీజు కట్టాలన్నా, లేక ఎవరికి ఇవ్వాలన్నా, లేక నీవు ఏదో కొనడానికి అనుకున్నావా వచ్చేసినట్టు డ్రీమ్ పట్టించు.
రైట్.
పట్టించేసి అక్కడ లేచి మళ్ళీ హ్యాపీగా ఒక భూదేవికి ఒక నమస్కరించుకొని అమ్మకి నమస్కరించేసి చెట్టు చుట్టూ ఆ చీమలకి ఎత్తిపోయిన ఆహారాన్ని చల్లేసి వచ్చి, అక్కడ చీమలు ఉన్నాయా నీకొద్దు, చీమలు నువ్వు ఇంటి ముందర కూడా టేస్ట్ చూడు, కొంచెంసేపటికి వచ్చేస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
విశ్వశక్తితో కనెక్ట్, జీవరాశులు జంతువులు అన్నీ అది ఆటోమేటిక్గా అక్కడ ఉంది ఆహారం పోరని అది దాని మైండ్ ద్వారా తెలుసు, వచ్చి వచ్చాయి, నేరుగా వచ్చేసి నీ పని నువ్వు చేసుకో.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇలా మూడు రోజులు చేయాలి.
హ్మ్.
సార్ రెండు రోజులు చేసినాను సార్, మూడో రోజు ఇబ్బంది అయింది సార్ అన్నామంటే జరగదు.
హ్మ్. హ్మ్.
మూడు రోజులు చేయాల్సిందే. మూడు రోజులు ఇలాగనే చేసినామంటే ఖచ్చితంగా నెరవేరుతుంది.
రైట్.
ఫీడ్బ్యాక్లను చూడొచ్చు.
ఎన్ని ఎన్ని రోజుల్లో నెరవేరొచ్చు?
మూడు రోజు రెండు రోజులు కూడా నెరవేరిపోయింది, ఒక రోజుకు కూడా నెరవేరిపోయింది, కొంతమందికి వారం నెరవేరిపోయింది, రెండు వారాలు కూడా పడుతుంది.
ఓకే. ఓకే.
నీకు నువ్వే కారణం దానికంత, నీ మైండే, నీ ఆలోచనే.
హ్మ్.
ఏదైనా బలంగా పడితేనే అది బలంగా వస్తుంది.
హ్మ్.
కాబట్టి నా క్లాసులు ఉన్నాయి చూడండి, అప్పులు బాధలు ఉన్నాయని ఇంట్లో ఉంటే ఎన్నాళ్ళు తీరేది. ఒక్కసారి విశ్వమణిని కలవండి, మీ జీవితాన్ని మార్చిస్తా.
హ్మ్.
నేను చెప్పేది చెయ్యి, సింపుల్.
Okay.
నా జీవితం మారింది, ఎంతోమంది జీవితం మార్చిన గొప్ప వ్యక్తిని అవుతుంది.
Okay. Okay.
కాబట్టి ఇలా పాటించండి, ఇలా నీ కోరిక సింపుల్గా నెరవేరిపోతుంది, ఆ డబ్బు అనేది వస్తుంది.
So హ్మ్. సో, అర్జెంట్ అమౌంట్ రావాలి అంటే అఫర్మేషన్.
ఎస్, నేను చాలా సులభంగా, సంతోషంగా, ఆనందంగా ప్రకృతి దగ్గర పోయి నేను చాలా సులభంగా టెక్నిక్ పాటించి నేను అనుకున్న డబ్బుని చాలా సులభంగా పొందినందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you వారు, thank you money.
Okay.